అడుగుతుంది ఎవరు? లింగమయ్య, బోడాయిపల్లి, తాడిపత్రి మండలం, అనంతపూర్ జిల్లా నుంచి. ఓకే. ఇర్మియా గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం, జ్ఞానులు అవమానం నొందినవారైరి, వారు విస్మయం నొంది చిక్కుబడి ఉన్నారు, వారు యెహోవా వాక్యమును నిరాకరించిన వారు, వారికి ఏ పాటి జ్ఞానము కలదు? ఇర్మియా గ్రంథం ఎనిమిది పది, గనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారిని జయించు వారికి వారి పొలములను అప్పగింతును, భార్యలను అన్యులకు అప్పగింతును అని వ్రాయబడి ఉన్నది కదా అని వాటిని వివరించి తెలపండి. అందులో వివరించడానికి ఏముంది నాన్న? భార్యలు అన్యజనులకు అప్పచెప్తాను అంటే నీ రాజ్యం పోయిందనుకో, గతంలో ఏం జరిగేది? ఏ ప్రపంచ దేశ చరిత్రలో చూడండి, ఇంక్లూడింగ్ ఇండియన్ హిస్టరీ, ఒకసారి ఏమండి, ఒకసారి రాజు రాజ్యాన్ని గెలిచాడు అనుకోండి, అంటే ఒక రాజ్యాన్ని గెలిస్తే రాజు చచ్చిపోయాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారో తెలుసు? ఆటోమేటిక్గా ఆ రాజ్యంలోని రాణులు, ఎందుకంటే రాజులు అనగానే బహుభార్యత్వం, చాలామంది రాజుకు ఉపపత్నులు ఉండొచ్చు, భార్యలు ఉండొచ్చు. కనుక ఆ రాజు ఎప్పుడైతే దండయాత్రలో ఓడిపోయాడో లేదంటే చంపబడ్డాడో, ఆ చంపబడినప్పుడు ఆటోమేటిక్గా అతని భార్యలు ఏం చేయబడతారు? ఆ రాజు స్వాధీనంలోకి వెళ్ళిపోతారు. ఎవరైతే గెలిచాడో, ఎవరైతే రాజ్యం మీదకి దండెత్తాడో, పద్మావతి కథ మీకు తెలుసు కదా, భారతదేశంలో జరిగిన పద్మావతి రాణి. ఏమండి, ఆయన ఆమె భర్త చంపబడిన తర్వాత రాణి పద్మావతి ఏం చేసిందంటే వెంటనే తన మందిరంలోనున్న చెలికత్తెలతో పాటు ఆత్మాహుతి చేసుకుంది. ఏమండి, ఆత్మహత్య చేసుకున్న విషయం మనకు తెలిసింది. ఏమండి, అంటే ఎందుకు ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి? ఎందుకంటే వాడు తమ మానాన్ని తీయబోతున్నాడు, ఆమె మానాన్ని వాడు ముట్టుకోబోతున్నాడు, ఆమె జీవితాన్ని వాడు కైవసం చేసుకోవాలనుకుంటున్నాడు. కనుక అలాంటప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేస్తా చెప్పండి? ఏ రాణి ఏం చేస్తా చెప్పండి? <laughs> అలాగే ఒకటి ఇంకోటి సంభవించిందండి. అది రోదాబాయి, రోదాబాయి ఏటండి, రోదాబాయి. అంటే గతంలో మన ఏదో అనుకోకుండా చూస్తుంటే ఇది నేను చూశాను, ఇప్పుడు అది ఎందుకు స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, ఇప్పుడు పనికొచ్చింది అది. అది ఆ రోదాబాయి అన్న ఆవిడ అదలాజ్ స్టెప్ వెల్ అని, అంటే ఒక ఒక బావిని ఒక బావి తవ్వించిందట. ఏంటి ఆ బావి? ఇది ఎక్కడుంది? గుజరాత్లో ఉందండి. గుజరాత్లో గాంధీనగర్ పట్టణంలో గుజరాత్కి దగ్గరగా ఉందట. పద్ పంత్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో రణవీర్ సింగ్ రణవీర్ సింగ్ అనే రాజు, ఏమండి, మరి ఆయన చనిపోయిన తర్వాత ఆ ఆ నూతిని తవ్వించింది ఎవరో కాదండి, ఆయన భార్య రోడాదేవి, ఆమె పేరు రోదాదేవి. ఇంతకీ ఏంటట ఈ రోదాదేవి? ఎవడైతే గెలిచాడో, ఏమండి, ఆ గెలిచిన రాజు వాడు ఏమన్నాడంటే, మరి నీ భర్త చచ్చిపోయాడు కదా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నా భార్యగా నువ్వు మారిపో అని వాడు అన్నాడు, గెలిచిన రాజు. ఏమండి, ఆ గెలిచిన రాజు ఎవరినైతే ఈ రణవీర్ సింగ్ని గెలిచాడో ఏమంటే రణవీర్ సింగ్ కదా వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన ఓడిపోయిన చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఈమె విధవగా మారిపోయింది. మారిపోయిన తర్వాత ఆ గెలిచిన రాజు వాడు ఏమన్నాడంటే, నువ్వు చాలా అందంగా ఉన్నావు కదా, నువ్వు ఎందుకు ఇలాగ అందంగా నీ ఒంటరిగా ఉండిపోవడం, దా నా భార్యగా నేను చేసుకుంటానని చెప్పి వాడు తీసుకుంటాను అన్నప్పుడు ఆమె తెలివిగా ఏం చేసిందంటే, అయితే ఓ పని చేయి, నేను నీకు సొంతం అవుతాను, మొదట నా భా నా భర్త ఒక ప్రజలందరికీ ఆ దాహార్తిని తీర్చడానికి ఒక పెద్ద నుయ్యి కట్టడం ఆరంభించాడు, అది మధ్యలో ఉంది, ఈలోపు నువ్వు యుద్ధానికి వచ్చావు, ఈలోపు నా భర్త చనిపోయాడు, నువ్వు ఆ ఏదైతే ఆ నుయ్యి ఉందో దాన్ని పూర్తి చేయి, దాన్ని పూర్తి చేసేస్తే అది పూర్తయిన తర్వాత నేను నీ దాన్ని అయిపోతాను అని ఆ రోదాబాయి చెప్పిందట. వెంటనే ఆ వాడు ఏం చేశాడంటే రాజు, పోన్లే సరే అప్పటి వరకు దీన్ని ఎందుకు ముట్టుకోవటం, నేను ముందు కట్టించేస్తాను ప్రజల శ్రేయస్సు కోసం, ఎలాగింకి రాజ్యం నాదే కదా అని ఆ గుజరాత్లో ఉన్న పెద్ద నుయ్యను, నుయ్యి అంటే మనలాంటి చిన్న నుయ్యి కాదండి, ఆ ఫోటో కూడా ఇందులో పంపించారు చూడు నాన్న, అదలాజ్ స్టెప్ వెల్ అని ఉంటుంది, ఉంటే చూపించు. చాలా బ్రహ్మాండంగా ఉందండి, పెద్ద నీటి కొలనులాంటిది అనమాట అది. అంత పెద్ద నీటి కొలను మొత్తాన్ని కట్టించేశాడు. కొన్ని నెలల ప్రాంతం పట్టింది, టైం పట్టింది. పట్టించిన తర్వాత ఏమైంది, ఏం జరుగుతుందో తెలుసండి చరిత్రలో, ఇక పూర్తి అయిపోయింది కదా అని కబురు పెట్టాడు రాజు. దా నువ్వు అనుకున్నట్లుగా మరి నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నా సొంతం చేసుకుంటాను అన్నప్పుడు ఆ రోదాబాయి తన చెలికత్తెలతో పాటు మొత్తం ఆ నూతిలో దూకి చచ్చిపోయిందండి, ప్రాణం తీసుకుంది. నిజం ఇది.
మహమ్మద్ ఖిల్జీ ఆ రాజు పేరు.
ఆ రాజు ఓడించిన రాజు పేరు మహమ్మద్ ఖిల్జీ, తెలుసు కదా, మనం విన్నాం మహమ్మద్ ఖిల్జీ చరిత్రలో.
ఖిల్జీ.
కనుక ఇలాంటి పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఆ రాణి ప్రాణం తీసుకుందంటే ఎంత ఉత్తమరాలండి. నా ఒంటి మీద అధికారం నా భర్తదే అవ్వాలి తప్ప ఎవడో అధికారిగా వచ్చినంత మాత్రాన, వాడు అధికారం ఉన్నంత మాత్రాన, నా భర్తను చంపినంత మాత్రాన, నా భర్త వాడి చేతిలో ఓడిపోయినంత మాత్రాన నా శరీరం మీద అధికారం వాడికి ఎలాగొస్తుంది అని ఎంతగా నిజంగా తన యొక్క మానాన్ని తన భర్తకు మాత్రమే చెందాలి అనే మంచి ఉత్తమురాలైన భార్యలండి వాళ్ళంతా కూడా గొప్పవాళ్ళు. ఒక పద్మావతి కావచ్చు, ఇదిగో ఈ రోదాబాయి కావచ్చు, వండర్ఫుల్ ఉమెన్. అంటే తన భర్తకు తప్ప నా దేహం మీద ఇంకెవరికి అధికారం ఉండకూడదు అనే విషయంతో అటు ప్రజలు క్షేమంగా ఉండాలి అని నుయ్యి కట్టినంత వరకు వెయిట్ చేసింది. తీరా నుయ్యి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నూతులు దూకు ఆత్మహత్య చేసుకుంది. ఇంకేం చేస్తారండి వాడు? నూతును బద్దలు కొట్టలేడు కదా, అలాగని చనిపోయిందని రాణిని పొందలేడు కదా. అలా చరిత్రలో వాళ్ళు నిలబడిపోయారు. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే, ఒకసారి రాజ్యాన్ని ఓడిపోయిన తర్వాత రాజులు, గెలిచిన రాజులు వాళ్ళ భార్యలను కూడా తీసుకున్నారు. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో, వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారి భార్యలను అన్యులకు అప్పగింతును, వారిని జయించు వారికి వారి పొలములను అప్పగింతును. ఏదైతే పొలాలను ఆక్రమించుకున్నావో, భూభాగాలే కదండి, రాజ్యాలంటే భూభాగాలు కదా.
ఇది నా రాజ్యము అని అన్నాడంటే ఆ రాజ్యం ఎన్ని ఎకరాలు విస్తీర్ణంలో ఉందో, ఎన్ని వందల వేల ఎకరాల విస్తీర్ణంలో అతని రాజ్యం ఉందో అదంతా అతనిదే. కనుక ఆ భూములన్నీ ఎవరో అవుతాయి? గెలిచిన వాడి వైపు అయిపోతాయి. నువ్వు ఓడిపోయావు కనుక. ఇక నీ భార్యలు ఏమవ్వాలి అంటే, ఇది ఎందుకు చెప్తున్నాడంటే దేవుడు, నీవు ఓడిపోతే నీ కుటుంబం ఎంత దారుణంగా తయారవుతుంది. అందరి భార్యలు ఏమంటే ఆత్మహత్య చేసుకునే పద్మావతి లాంటి వాళ్ళు, రుద్రాబాయి లాంటి వాళ్ళు కాదు కదా. ఏమండి, అందరూ అంత ఉత్తములుగా ఉండరు కదా. అంతవరకు ఎందుకంటే దావీదు భార్యలే ఉన్నారు, దావీదు భార్యలు ఉన్నారు. దావీదు మొత్తానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత సొంత కుమారుడు దావీదు తాలూకా భార్యలతో వాడు ఏం చేశాడు? సైనించాడు వాడు, అబ్షాలోము.
అబ్షాలోము ఉపపత్ని ఉపపత్నిగా
ఏమండి, దావీదు యొక్క ఉపపత్నుడు. ఎందుకంటే అందరినీ తీసుకుని వెళ్ళాక ఇంపార్టెంట్ వాళ్ళని తీసుకుని వెళ్ళాడు, మిగతా వాళ్ళందరినీ అమ్మ మీరు అందరూ ఇక్కడ ఉండండి కోటలో అని చెప్పి ఉంచినందుకు వాడు ఎంత అగంతకుడంటే, సొంత అంటే తల్లులు, వాడు తల్లులు సమానం. అలాంటి తల్లులు లాంటి వాళ్ళతో వాడు సైనించాడు అంటే ఇక రాజ్యం పోయింది, దావీదు వెళ్ళిపోయాడు కనుక ఇక మరి భార్యలు కూడా నా వాళ్లే అని వాడుకు కొడుకు స్థానంలో ఉండి అలాగనుకున్నప్పుడు, ఏమండి ఎంత దుర్మార్గుడిగా వాడే మారినప్పుడు మరి బయట వాళ్ళు ఇక రాజులు ఊరుకుంటారండి? ఇతర దేశాల రాజులు ఊరుకుంటారా? ఏమంటే ఒక విధంగా దావీదుకి ఇది సంభవించడానికి కూడా కారణం ఏంటంటే దేవుడు ఇచ్చిన శాపం కదా. నువ్వెంత తప్పు చేసావు, అన్యాయంగా పరొకని పొరుగు అని భార్యను తీసుకొచ్చావు, ఆమె మానాన్ని తీసావు, ఆమె భర్తను నువ్వు నిర్దాక్షిణ్యంగా చంపించావు, నీ కళ్ళ ముందే నీ భార్యల పరిస్థితి కూడా ఇలాగా మారిపోతుంది. నువ్వే కొలతతో కొలిచావో ఆ కొలత నీ కొలవబడుతుందని దేవుడు శాపం ఇచ్చాడు. కనుక శాపంలో ఒక భాగం అది. అంటే దేవుడికి భవిష్యత్తు తెలుసు, ఏం చేయబోతున్నాడు, అతనికి ఏం సంభవించబోతుంది అనేది దేవుడు ముందుగా చెప్పాడు. అలాగే ఇక్కడ దేవుడు ఇర్మియా ఎనిమిది పది వారి భార్యలను అన్యులకు అప్పగింతును అంటున్నాడంటే మీరు బలహీనులైపోతారు, మీ వాళ్ళు వేరొకరు, మీ మీ సొత్తు మీ సంపద అనుకున్న దాన్ని ఎదుట వాళ్ళు దాన్ని ఆక్రమించుకుంటారు అనే భవిష్యత్తును చెబుతున్నాడు. కనుక దేవుడు అలాగా వారి పట్ల అనడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు మూర్ఖులు కాబట్టి. ఇస్రాయేలీలు ఇస్రాయేలీలండి, అందులో గోత్రాలు ఉన్నవాళ్ళండి, వాళ్ళు రాజులు కావచ్చు, న్యాయాధిపతులు కావచ్చు, ప్రవక్తలు కావచ్చు, వీళ్ళందరూ ఇస్రాయేలీలే. కానీ వీళ్లలో దేవునికి విరోధంగా ప్రవర్తించిన చాలామంది ఉన్నారు. ఐగుప్తు దేశంలో బయలుదేరినాట మొదలుకొని యేసుక్రీస్తు గారు వచ్చినంత వరకు వీళ్ళంతా ఇస్రాయేలీలు, యూదులు. మరి వాళ్ళంతా ఎంత దుర్మార్గులు, వాళ్ళు చేసిన పాపపు క్రియలు, వాళ్ళు చేసిన దారుణాలు, ఏమండి ఇవన్నీ మనం ఆలోచిస్తే టోటల్గా ఓల్డ్ హిస్టరీ అంతా చదివితే వాళ్ళు చాలా క్రూరంగా ప్రవర్తించిన వాళ్ళు. దేవుడు విసిగిపోయాడు వాళ్ళ వల్ల. వాళ్ళ శవములు అరణ్యంలో రాల్చేశాను అంటాడు. ఎందుకు అంత కఠినంగా మాట్లాడుతున్నాడు ఆయన?
నేను చంపేశాను వాళ్ళని అంటున్నాడు. ఎందుకు చంపేశాడు? అవును, మీ బట్టలు మాయలేదు, మీ కాళ్ళు వాపులు రాలేదు, మీ చెప్పులు అరగలేదు, మీకు ఆకలి దప్పులు లేవు, ఏది కావాలంటే అది మీకు ఇచ్చాను, చంటి పిల్లల్ని ఎత్తుకున్నట్లుగా నా భుజాన్ని ఎత్తుకొని మిమ్మల్ని తిప్పాను, అయినా మీరు నా మీద తిరుగుబాటు చేశారు, కనుక నేను మిమ్మల్ని ఏం చేయాలి? అందుకే అన్యులకు అప్పగిస్తున్నాను, శత్రువులు వస్తారు మీ మీదకి. న్యాయాధిపతుల గ్రంథంలో సహజంగా మనం ఎక్కువ సందర్భాలు ఎలాంటివి చూస్తాం. ఏమంటే ప్రజలట దేవునికి లోబడున్నంత వరకు కూడా, న్యాయాధిపతి ఏలినంత కాలం కూడా వాళ్ళు బాగున్నారు. ఎప్పుడైతే ప్రజలు దేవునికి విరోధంగా మారిపోతున్నారో అప్పుడు దేవుడు ఏం చేశాడట? ఎవరినో రెచ్చగొట్టాడు. అది ఫిలిష్తీయులు కావచ్చు, అమాలేకీయులు కావచ్చు. వాళ్ళని రెచ్చగొట్టి ఇశ్రాయేలుని చాలా హింస పెట్టించాడు. ఎందుకు? వాళ్ళు చేసిన క్రియలకు ప్రతిగా. సంసోనుకు ముందు ఆలోచించండి, సంసోను కాలంలో ఇశ్రాయేలుని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎవరు? ఫిలిష్తీయులు. ఏమండి, అలా ఏ ఒక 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 న్యాయాధిపతి మారినప్పుడైనా ఆ సందర్భాల్లో మనం చూస్తే దేవుడు వారిని అప్పగించెను, దేవుడు వారిని అప్పగించెను. ఇక్కడ ఎలాగైతే భార్యలను అప్పగింతును, వారిని జయించిన వారిని పొలములకు అప్పగింతును అన్నాడు అన్నాడు ఎందుకంటున్నాడు అంటే వాళ్ళు చేసిన దానికి ఆయన విధించిన శిక్ష, వాళ్ళు చేసిన పొరపాట్లకు వాళ్ళు దేవుణ్ణి ఇబ్బంది పెట్టారు, దేవుణ్ణి చాలా గాయపరిచారు వాళ్ళు. అందుకు దేవుడు మనస్తాపానికి చెందినవాడే. మరి వీళ్ళకి శిక్ష రావాలి కదా. వాళ్ళు చేసిన పొరపాట్లకి శిక్ష విధించకపోతే ఎలా? వాళ్ళు చేసిన దానికి వాళ్ళకి పాఠం నేర్పించకపోతే ఎలా? నీ కళ్ళ ముందే నీ వాళ్ళది నీది అనుకున్నది చేజారిపోతుంటే అది చూచి నీకెంత బాధ. అవునండి, అవును. దేవుడు కొన్ని సందర్భాల్లో మనుషులకు వేసే శిక్ష అదే. దావీదు అన్నాడు, నువ్వు లాగేసుకున్నావుగా, నీది కూడా లాగేసుకుంటారు, నీ రాజ్యం లాగే లాగివేయబడుతుంది, నీ భార్యలు లాగేసుకుంటారు. చూశాడు కళ్ళతో, అనుభవించాడు ఆ బాధని. ఆ బాధ అనుభవించాడంటే ఏంటన్నమాట కారణం? నువ్వు చేశావు కనుక. కొన్ని సందర్భాల్లో దేవుడు ఎందుకు ఆ విధంగా రియాక్ట్ అవుతాడు అంటే, మనుషుల పట్ల ఎందుకు అలా ప్రవర్తిస్తాడు అంటే, ఎస్, ఒకసారి మనం బ్యాక్ హిస్టరీ ఆలోచించాలి. ఎందుకు జరిగింది, దేవుడు ఎందుకు ఇలా చేశాడు? దేవుడు పక్షపాతి కాడు. దేవుడు ఊరకనే ఎవరి పట్ల అన్యాయంగా అన్యాయం చేసే వ్యక్తి కాదు. ఒకరి పట్ల తీవ్రమైన శిక్ష అమలు జరిగింది అంటే, ఎస్, ఆ శిక్ష అమలు జరిగింది అంటే దానికి ఏవో కారణాలు ఉంటాయి. ఆ కారణాలు నీకు అర్థం కాకపోవచ్చు, నాకు అర్థం కాకపోవచ్చు, అది నీకు నాకు సమంజసంగా అనిపించకపోవచ్చు. మనమేమనుకుంటాం, ఇదేంటండి ఈ మాత్రం దానికి దేవుడు ఎందుకండి ఇలాంటి కఠినమైన శిక్ష విధించాలి, ఇంత దారుణానికి ఒడిగట్టాలా? లేదు, మనిషి చేసిన దారుణానికి ఆయన ఎంత దారుణంగా ఆయన అనుకున్నాడో ఆ దారుణం ఏంటో అనేది దేవుడికి తెలుసు. ఆయన కదా తీర్పు తీర్చాడు, జడ్జి ఆయన. ఆయన వేసే శిక్ష ఆయనకి న్యాయం. మనకేమనుకుంటాం, ఇది అన్యాయం, ఇది అన్యాయం, ఇది అన్యాయం మనం అనుకుంటాం. నువ్వెవరు నేనెవరు అనడానికి. దేవుని తీర్పులు ఎప్పుడూ కూడా న్యాయవంతమైనవి. దేవుని తీర్పులు ఎప్పుడూ కూడా శోధింపన సఖ్యమైనవి. మనుషుడు తప్పు పట్ట లేనివి ఆయన తీర్చే తీర్పులు.
కనుక ఇక్కడ ఇర్మియా ఎనిమిది పదిలో వారి భార్యలను అన్యజనులకు అప్పగింతును. ఎందుకు అప్పగించేశాడు? అన్యజనులు అంటే ఎవరు? ఇశ్రాయేలు కాని వాళ్ళందరూ అన్యజనులేనండి. ఏమిటి, బబులోను చెరకు వెళ్ళడం అంటే అన్యజనుల చేతికి పోయినట్లు, ఆ తర్వాత మాదీయుల చేతికి, పారసీకుల చేతికి పోయారంటే అన్యుల చేతికి పోయినట్టేగా. ఆ తర్వాత గ్రీకుల చేతికి పోయారు, ఆ తర్వాత రోమీయుల చేతికి పోయారు. ఇశ్రాయేలీయులందరూ కూడా ఇలా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇతర దేశస్థులు, ఇతర రాజులు, దేవుని చేత పాలించబడవలసిన ప్రజలేంటండి ఇతర దేశాలు వాళ్ళ నాయకుల చేత, వాళ్ళ రాజుల చేత బానిసలుగా కొనుపబడ్డారేంటి? ఎందుకు జరిగింది ఇది? ఎస్, కారణం దేవుడు ఊరకనే వాళ్ళ బానిసలుగా అప్పగించలేదు. బానిసత్వాన్ని నుంచి తీసుకొచ్చిన దేవుడే కదా మళ్ళా బబులోను చెరకు ఎందుకు పంపించాడు? ఒరే, మీరు బానిసలుగా ఉండి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చినా మీ బానిస బ్రతుకుల నుంచి మీకు మార్పు రాలేదు. నేను చాలా సంవత్సరాలు కనిపెట్టాను మిమ్మల్ని, మీరు మారుతారేమో, మీ పట్ల ఎన్నో మేలులు చేశాను, ఎన్నో అద్భుతాలు చేశాను, మీకు ఎన్నో సహాయాలు చేశాను, నేను నన్ను నేను దేవుడిగా నిరూపించుకున్నాను. ఏమండి, ఈరోజు మనం ఏం చూసామండి దేవుని కోసం? వాళ్ళు దేవుని కోసం ఎన్నో అద్భుతాలు చూశారండి వాళ్ళ కళ్ళతో. అయినా దేవుణ్ణి ఎలా అనుమానించాల్సి వచ్చిందండి వాళ్ళకి? కళ్ళ ముందు ఎర్ర సముద్రం పాయలైపోయి పొడి నేల మీద నడుచుకొని వచ్చి సీనాయి పర్వతం దగ్గరికి వస్తే పైకి వెళ్ళిన తర్వాత నలభై రోజులే కనబడలేదండి మోషే. ఎక్కడున్నాడు మమ్మల్ని తీసుకొచ్చిన నాయకుడు, మమ్మల్ని తీసుకొచ్చిన దేవుడు ఏమైపోయాడు? ఏమంటే ఎర్ర సముద్రం పాయలవడం వాళ్ళ కళ్ళతో కనబడలేదా? కళ్ళు గుడ్డుపోయే వాళ్ళకి. ఒరే, నీ కాళ్ళతో నడిచెళ్ళావు కదా, పొడి నేల మీద నడిచావే, ఎవర్రా చేయగలరు? అసలు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా సముద్రం పాయలైపోవడం ఉందా? లేదే. రెండు గోడలుగా నిలబడ్డం ఉందా? లేదే. అగ్నిస్తంభం ఏంటి, మేఘస్తంభం ఏంటి, పూరేళ్లు రావడం ఏంటి, మధ్యలో శిక్షకు పాములు రావడం ఏంటి, సంహారకుడు రావడం ఏంటి, ఐగుప్తు రాజును చంపటం ఏంటి, ఫరోని సముద్రంలో ముంచేశాడు. ఈ కళ్ళ ముందు వీళ్ళు చూడలేదా? ఎలాగంటే దేవుడి మీద మళ్ళీ అపనమ్మకం కలిగింది? ఎంత చేసిన తర్వాత అమ్మో రే, మనం నమ్మిన దేవుడు చాలా గొప్పవాడురా, నిజమైన దేవుడురా అని నమ్మకం చచ్చినంత వరకు పోతే పోకూడదండి మన లెక్కల ప్రకారంగా. ఈరోజు మనం నమ్ముతున్నామండి, మనం చూడడానికి కళ్ళతో ఏమీ లేవు, ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు ఏం చూడలేదు, కేవలం విశ్వాసము, నమ్మకం, చూడని దాన్ని నమ్ముతున్నాం అంతే. మాటలు చదివి నమ్ముతున్నాం అంతే, మాటలు విని నమ్ముతున్నాం అంతే మన నమ్మిక. వాళ్ళన్నీ చూసి నమ్మారండి. అయినా దేవుణ్ణి ఎలా వాళ్ళు సందేహించారు చెప్పండి? మమ్మల్ని నడిపించిన దేవుడు ఏమైపోయాడు? ఇక్కడ మమ్మల్ని అరణ్యంలో చంపడానికా తీసుకొచ్చాడు? ఆ దేవుడు మాకొద్దు, అర్జెంటుగా మాకు దూడం చేయండి అని చెవులకు ముక్కుల్లో మెడల్లో ఉన్న బంగారాన్ని ఇచ్చి వాళ్ళు దూడం చేసుకున్నారంటే వాళ్ళకి అసలు దేవుడి మీద ఏం నమ్మకం ఉందో చెప్పండి. అలాంటి ప్రజలు ఏం చేయాలి? ఒరే, బానిసలుగా అంట్లు తోముకుంటున్న మిమ్మల్ని, మట్టి పీసుకుంటున్న మిమ్మల్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టి స్వతంత్రతనిస్తే ఏం చేశారు? ఏం చేశారు? <laughs> నా మీద తిరుగుబాటు చేశారా? ఏ భారతదేశం పనికోదా అదేనండి. ఇప్పుడు ఆగస్టు కదండి, ఓ అందరికీ స్వతంత్రం కోసం పండగ వచ్చేస్తుంది, జాతీయ జెండా ఎగరేయటం, భుజాన పెట్టుకోవడం, స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు మనల్ని తన్నారు, బూటుకాలతో తన్నారు, జైళ్ళకు పంపించారు, సరైన అన్నం పెట్టలేదు, బానిసలుగా పెట్టారు, ఏమండి స్వతంత్రం ఇవ్వలేదు, కొరడాలతో కొట్టారు, ఇదంతా బానిస బ్రతుకులు. ఓకే, మరి బానిస బ్రతుకు నుంచి బయటకు వచ్చావు కదా, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని దశాబ్దాలు దాటిందే, ఇన్ని దశాబ్దాలు దాటిన తర్వాత కూడా ఏంటి ఈ దేశంలో పేదరికం ఏంటి, ఈ దేశంలో దోపిడీ ఏంటి, ఈ దేశంలో డబ్బు లేకపోవడం ఏంటి, సంపద లేకపోవడం ఏంటి, మన చుట్టూ ఉన్న దేశాలన్నీ డెవలప్ అయిపోతున్నాయి, మన దేశం ఎందుకు ఇలాగా మండిపోతుంది? ఒక పక్క మత కల్లోలాలు, ఒక పక్క దోపిడీ రాజ్యాలు, ఇన్ని విధాలుగా లోకం మారిపోతుంది అంటే, ఈ మన చుట్టూ ఉన్న సమాజం మారిపోతుందంటే ఇది స్వతంత్రమా? ఏం ఉపయోగం చెప్పండి? అంటే బ్రిటిష్ వాళ్ళ కింద ఉంటే ఎలాగో ఇప్పుడు అంతే, ఏ మార్పు లేదు. అలా విసిగిపోతున్నాం మనం ఈరోజు. దేవుడు కూడా స్వతంత్రాన్ని ఇచ్చిన ఇశ్రాయేలీలు వాళ్ళ క్రియల వలన, ప్రవర్తన వలన విసిగిపోయాడు. ఒరే మిమ్మల్ని తీసుకొచ్చాను రా, చబుకులతో కొట్టేవాళ్ళు రా, మిమ్మల్ని కొరడాలతో కొట్టేవాళ్ళు, రాళ్ళను మోయించేవాళ్ళు రా, పెద్ద పెద్ద భవనాలు మీతో కట్టించుకున్నారు రా, వాళ్ళు దాసులుగా మిమ్మల్ని చేసుకున్నారు, మిమ్మల్ని తీసుకొచ్చానే, మీకేం కృతజ్ఞత లేదు కదా. నన్ను అడుగుతున్నారు, నేను ఎక్కడున్నానని ప్రశ్నిస్తున్నారు. ఎవరో పనికి మాలిన మనుష్యుల ద్వారా తయారు చేయబడిన వాటిని దేవుళ్ళని మీరు పిలుచుకుంటున్నారే, మీకు నోరెలా వచ్చింది? కనుక మిమ్మల్ని ఏం చేయాలి? ఆవేశం, కోపం దేవుడికి వచ్చింది, రగిలిపోయింది. అందుకే ఏం చేయాలి? రేపు పంపించండి వీళ్ళందరినీ, చెరగ పంపించేయండి. అక్కడ మరలా బాగా వీళ్ళని ఏం చేస్తారు? <laughs> బానిసలుగా బానిసలుగా కొట్టి పని చేయిస్తారు. ఏంటి, బానిస చెరలోకి వెళ్ళిపోయిన వాళ్ళందరూ కూడా ఎంత ఇబ్బందులు పడ్డారో ప్రవక్తల గ్రంథాలు చదివితే మనకు అర్థమవుతుంది. కనుక దేవుడు ఈ మాట అనడానికి కారణం ఏంటంటే, మీరు నా మీద తిరుగుబాటు చేశారు కాబట్టి మీ భార్యలు ఏమవుతారు అంటే మీరు చస్తారు, మీ భార్యలు విధవలవుతారు, ఆ విధవలైన వాడిని ఎవడో ఎత్తుకుపోతాడు, మీరు సంపాదించుకున్న మీ ఆస్తులన్నీ కూడా ఎవడో దోచుకుంటాడు. అది దేవుని ఉద్దేశం. ఓకేనా? ఆయన అన్న మాట వివరణ లింగమయ్య. ఓకే.